Nag Ashwin తీసిన kalki two eight nine eight A D వెయ్యి కోట్ల క్లబ్లో చేరిపోయింది. ఈ మూవీ మూడో వారంలోకి అడుగుపెట్టేసింది. అయితే సినిమా బుకింగ్స్లో మాత్రం అసలు జోరు తగ్గడం లేదట. ఇంకా హౌస్ఫుల్ కలెక్షన్స్తో దూసుకుపోతోంది. అన్ని చోట్ల థియేటర్స్ నిండిపోతున్నాయి. ఈ మధ్య సినిమా ఫస్ట్ వీకెండే ఖాళీగా కనిపిస్తున్నాయి. అలాంటిది మూడో వారంలో ఎంట్రీ ఇచ్చినా కూడా హౌస్ఫుల్ కలెక్షన్తో అదరగొడుతోంది kalki. ఈ చిత్రం ఇప్పుడు రేర్ ఫీట్ సాధించింది. షారుఖ్ ఖాన్ పఠాన్ రికార్డ్ని కేవలం పదిహేను రోజుల్లోనే బీట్ చేసిందని అంటున్నారు. kalki వెయ్యి కోట్లు కొల్లగొట్టడం మీద అమితాబ్ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మామూలుగానే అమితాబ్ ఎక్కువగా నెట్టింట్లో యాక్టివ్ మోడ్లో ఉంటారు. ఈ రోజు మార్నింగ్ నుంచి kalki మీద వరుసగా ట్వీట్స్ చేస్తున్నారు. kalki వెయ్యి కోట్లు కొట్టేస్తుందన్న ట్వీట్ మీద అమితాబ్ స్పందిస్తున్నారు. అమేజింగ్ వావ్ అంటూ తన ఆనందాన్ని పంచుకున్నారు. అలాగే షారుఖ్ పఠాన్ రికార్డు బ్రేక్ ట్వీట్ అనే మీద కూడా అమితాబ్ అయితే రియాక్ట్ అయ్యారు. kalki జవాన్ రికార్డుని కూడా కొల్లగొట్టేలా ఉంది. ఈ జోరు చూస్తుంటే ట్రిపుల్ ఆర్ రికార్డ్ కూడా క్రాస్ చేసేలా ఉంది. kalki రేజ్కి రిలీజ్కి ముందు అంతగా హైప్ లేదు, బాజ్ని కూడా క్రియేట్ చేయలేదు, పాటలు కూడా ఏమంతగా ఆకట్టుకోలేదు. టీజర్ ట్రైలర్స్ ఓకే అనిపించే, ప్రమోషన్స్ కూడా ఎవరూ చేయలేదు. అలా సైలెంట్గా వచ్చి వెయ్యి కోట్లు కొట్టేశాడు. kalki విషయంలో నాగ్ అశ్విన్ మంచి స్ట్రాటజీ ప్లే చేశారు. సినిమా గురించి టీం మాట్లాడే కన్నా రిలీజ్ అయ్యాక ఆడియన్స్ మాట్లాడితేనే బెటర్ అనుకున్నారు. అందుకే ఆడియన్స్ మాట్లాడుతున్నారు. వెయ్యి కోట్లు కట్టబెట్టారు. లాంగ్ రన్లో ఇంకెన్ని రికార్డులు క్రియేట్ చేస్తుందో చూడాలి. రెండో పార్ట్ విషయంలో అయితే ఇంకా క్లారిటీ లేదు. ఈ చిత్రం వచ్చే ఏడాదైనా థియేటర్లోకి వస్తుందా రాదా అనేదే మాట్లాడుకుంటున్నారు. ఫస్ట్ పార్ట్ అయితే ఓవర్సీస్లో కొత్త రికార్డులు క్రియేట్ చేస్తుంది. ఇప్పటికే నార్త్ అమెరికాలో పదిహేడు మిలియన్ డాలర్స్కి పైగా రాబట్టేసింది. ఇక నార్త్లోనే అమెరికాలో ఈ రేంజ్లో ఉంటే మన ఇండియాలో చెప్పాలా? అందుకే ఎంతో అద్భుతంగా వెయ్యి కోట్ల ఆదరగొట్టినటువంటి ఈ సినిమా మరో ఐదు వందల కోట్లు ఈజీగా లాగేస్తుందని విశ్లేషకులు సైతం క్యాలిక్యులేషన్స్ వేసుకుంటున్నారు.